మొన్నటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో జరిగిన విధ్వంసం, పోలింగ్ జరుగుతున్నప్పుడు జరిగిన తెల్లవారి మర్నాడు కూడా చాలా ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ పౌరులకు ఒక అవమానకరం, ఆంధ్ర రాజకీయాలకి అవమానకరం. గతంలో మనం బీహార్ గురించి చెప్పుకునేవాళ్ళం. బీహారు, ఉత్తరప్రదేశ్, ముఖ్యంగా బీహార్ హింస గురించి, ఎన్నికల హింస గురించి చెప్పుకునేవాళ్ళం. అక్కడ ప్రైవేట్ సైన్యాలు ఉండేవి. అట్లాగే పశ్చిమ బెంగాల్లో కూడా పంచాయతీ నుంచి మొదలుకొని పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా హింస ఇప్పుడు కూడా జరుగుతుంది, అప్పుడు కూడా జరుగుతుంది. కానీ వాళ్ళు మెల్లమెల్లగా తమిళనాడు రాజకీయాలు, బీహార్, పశ్చిమ బెంగాల్ రాజకీయాలు కలగలిపిన రాజకీయాలు మనకు కనపడుతున్నాయి. అంటే స్వామి కంటే స్వామి భక్తి ఎక్కువ కావడం, రాజు కంటే రాజుభక్తి ఎక్కువ కావడం, ఇవన్నీ చూస్తే పార్టీల కోసం సామాన్య ప్రజలు బలైపోతున్నారు. ఇందులో పెద్దవాళ్ళు ఎట్లాగో వాళ్ళు రాత్రిపూట కలుస్తుంటారు, పొద్దున్నేమో రాజకీయాలు చేస్తుంటారు. అందుకని చూడండి, వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో ప్రధాన రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా చంద్రబాబు నాయుడు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ విదేశాలకు వెళ్ళి రెస్ట్ తీసుకుంటున్నారు. ఈ ఎండల కుంపట్లో, రాజకీయ కుంపట్లో, రాజకీయ రణరంగంలో బలైపోయేది సామాన్య ప్రజలు మాత్రమే. అది అర్థం చేసుకోవడం లేదు. ముఖ్యంగా సామాన్య ప్రజలు ఇవాళ వాళ్ళు పార్టీల కొమ్ము కాస్తూ పల్లకి మోసే బోయిలుగా మారి ఇవాళ పూర్తిగా రాజకీయ రణరంగంలో సమిధలవుతున్నారు. ఏ యుద్ధాల్లో కానీ, ఎట్లాగే కుటుంబ తగాదాల్లో కానీ, ఇతరత్ర ఏ ఘర్షణలో కానీ, అది కుటుంబ ఘర్షణ కావచ్చు, రాజకీయ ఘర్షణ కావచ్చు, బలైపోయేది ఎవరు? సామాన్యులు, ముఖ్యంగా మహిళలు, పిల్లలు, వృద్ధులు. ఎందుకంటే యుద్ధ సమయం నుంచి మొదలుకొని ప్రతి దానిలో వీళ్ళు బలైపోతుంటారు. కనుక దీన్ని అర్థం చేసుకోకుండా రాజకీయ పార్టీల కోసం కొట్లాడుకొని, తలలు బద్దలు కొట్టుకొని, రాళ్ళ దెబ్బలు తింటూ, పోలీస్ స్టేషన్ తిరుగుతూ, కేసులు ఎదుర్కొంటూ, సంవత్సరాల తరబడి కుటుంబాలను అలక్ష్యం చేస్తూ ఈ రాజకీయ పబ్బం గడుపుకుంటున్న పెద్ద రాజకీయ నాయకుల కోసం ఈ సామాన్య ప్రజలు బలవుతున్నారు. ఇందులో భాగంగానే మనం ఇది చూడాలి. ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విధ్వంసం ఏదైతే ఈవీఎం విధ్వంసం చేశారో దాని మీద అక్కడున్న పోలింగ్ మన ప్రిసైడింగ్ ఆఫీసర్ కానీ, ఇతర ఐదుగురు సిబ్బంది, పోలింగ్ సిబ్బంది ఉంటారు, ఓ ఇద్దరు కానిస్టేబుల్ ఉంటారు. ముఖ్యంగా సమస్యాత్మక ప్రాంతం కనుక దానికి అవసరమైన చర్యలను తీసుకున్నారు. అక్కడ వేరే స్పెషల్ ఆఫీసర్లు వేశారు ఆ మొత్తం మాచర్ల నియోజకవర్గానికి. వీళ్ళందరూ ఏం చేస్తున్నట్టు చేతిలో కూర్చున్నారా అనిపిస్తుంటారు. ఉదాహరణకు 13 నాడు పోలింగ్ అయితే 15 దాకా కనీసం గుర్తు తెలియని వ్యక్తులు అని కంప్లైంట్ కూడా ఇవ్వలేదు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మనకు పాల్వాయి ఘాటు మన గేటు పోలింగ్ స్టేషన్కి వచ్చినప్పుడు సిబ్బంది లేచి నిలబడి వినయంగా నమస్కారం పెట్టిండ్రు. ఎమ్మెల్యే గారు గుర్తించారు, మంచిదే, గౌరవించడం తప్పు కాదు.
కానీ ఆ గౌరవించిన వ్యక్తే ఈవీఎంను ధ్వంసం చేస్తుంటే చూసి ఎవరో వీడియో తీశారు, కానీ చూసి అట్లాగూ మనకు వెబ్కాస్టింగ్ కూడా ఉంది కనుక తర్వాత వెబ్కాస్టింగ్లో బయటపడ్డది. చేసి ఆ తర్వాత కంప్లైంట్ ఇచ్చేటప్పుడు గుర్తు తెలియని వ్యక్తులు అని కంప్లైంట్ లెటర్ రాయగలిగారు వీఆర్ఓతో సహా. వీఆర్ఓకి తెలుసుంటుంది కదా, ఎమ్మెల్యే తెలియకుండా వీఆర్ఓ ఉండడు కదా. అందుకని గుర్తు తెలియని వ్యక్తులను కంప్లైంట్ ఇవ్వడం, ఆ తర్వాత మొత్తం వెబ్కాస్టింగు అట్లాగే దాని మీద సిట్టు వేసి ఒక ప్రత్యేక అధికారిని నియమించి, ఐజీ స్థాయి అధికారిని నియమించి చేస్తే అప్పుడు బయటపడ్డ తర్వాత 15 నాడు కంప్లైంట్లో చేర్చని పేరును A1గా మనకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేర్చారు. అంటే అధికార యంత్రాంగం ఎంత కొమ్ము కాస్తుంది అధికార పార్టీ కానీ మనకు అర్థమవుతుంది. కానీ అధికార పార్టీ ఏమంటుంది, ఇటు పక్కన మేం కాదు తెలుగుదేశం పార్టీ చేస్తుంది, ఇవాళ కాదు గుంతకల్లో ఎప్పుడో 1942లో, అంటే అప్పుడు కాదు కానీ జనరల్గా దాదాపు 30-40 ఏళ్ల క్రితం వెనుకనే 80లోనే 90లోనే గుప్తా అని మధుసూదన్ గుప్తా అని ఒక ఎమ్మెల్యే ఇదే పనిచేసిండు అని సమర్థించుకుంటున్నారు. తప్పుకు తప్పు ఒప్పిట్లవుతుంది. ఆనాడు తెలుగుదేశం ఎమ్మెల్యే చేసినా ఎప్పుడో 1952 నుంచి మనకు సార్వత్రిక ఎన్నికలు ప్రారంభమైనప్పటి నుంచి మనకు దేశవ్యాప్తంగా చాలా సంఘటనలు జరిగినాయి. మనకు ఈవీఎం, అప్పుడు ఈవీఎం లేవు, బ్యాలెట్ బాక్స్లు ఎత్తుకపోవడం, బ్యాలెట్ బాక్స్లో సిరా పోయడం, ఇవన్నీ చూసినాం మనం. అంటే చింపేయడం, కాల్ చేయడం, పోలింగ్ బూత్లో రిగ్గింగ్ చేసుకోవడం, యథేచ్ఛగా ఇష్టం అన్నట్టు ఇవన్నీ చూసినాం. కానీ ఆధునిక భారతదేశంలో ఇవాళ ఈవీఎంల ద్వారా ఎన్నికలు జరుగుతున్న క్రమంలో చాలా 7 ఫేజులు దేశవ్యాప్తంగా 7 అంచెలుగా 7 ఫేజులుగా జరుగుతున్న 7 దేశాల్లో జరుగుతున్న ఎన్నికల్లో హింస జరగకుండా ఉండాలని అనేక ప్రికాషన్స్ తీసుకున్నారు. ముఖ్యంగా పల్నాడు విషయంలో చాలా పెద్ద ఎత్తున ప్రికాషన్స్ తీసుకున్నారు. కానీ ఏం జరిగింది, ఇవాళ పల్నాడులో 13 సంఘటనలు, అట్లాగే రాయలసీమ తాడిపత్రిలో 2-3 సంఘటనలు, చంద్రగిరిలో ఒకటి, తర్వాత అది పాకిన మనకు తిరుపతి పూర్తిగా మూడంచెల భద్రత ఉన్న ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ల వద్ద కూడా అలజడి చెలరేగింది, పెద్ద ఎత్తున రాజకీయ దుమారం చెలరేగింది. ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుందంటే పల్నాడు ప్రజలు నిందించాల్సిన అవసరం లేదు. పల్నాడు మనం జనరల్గా ఒక మాట వాడతాం, పల్నాడు పౌరుషం అంటాం, ఆ నీళ్ళలో ఏముందో మట్టిలో ఏముందో అంటాం. కానీ అది కాదు ముఖ్యం. శాంతి భద్రతలు చట్టం ఏం చేస్తుంది, రాజ్యాంగబద్ధ సంస్థలు ఏం చేస్తున్నాయి, మనకు రూల్ ఆఫ్ the law ఏం చేస్తుందని అర్థం చేసుకోవాలి. అందుకని ఇక్కడ చిన్న అధికారులను సస్పెండ్ చేసో, ప్రిసైడింగ్ ఆఫీసర్నో, అక్కడ సిబ్బందినో, లేకుంటే ఇద్దరు కానిస్టేబుల్నో, లేకపోతే విఆర్ఓనో వీళ్ళని సస్పెండ్ చేస్తే లాభం లేదు. ఈ సంఘటనలకు మూలం అయిన మిగతా పెద్ద వ్యక్తుల దగ్గర పోవాలి. అందుకని ఎన్నికల కమిషన్ ఇప్పటికి ఏం చేసిందంటే ఇక్కడ ఐజీని, ఇక్కడ చీఫ్ సెక్రటరీని పిలిపించింది, మనకు ఢిల్లీకి పిలిపించి తలంటింది. ఎందుకు బుద్ధి లేదా మీకు, ఈ పని ఎందుకు చేయించారు, ఈ పని చేస్తుంటే మీరేం చేస్తున్నారని. ముగ్గురు కలెక్టర్లు సస్పెండ్ చేసింది, ఓ ఇద్దరు సస్పెండ్ చేసింది, డిస్మిస్ చేయలే కానీ చాలా వరకు అధికారుల మీద చర్య తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఈ సంఘటన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మన వీరంగం చూసిన తర్వాత, వీడియో రికార్డ్ అయిన తర్వాత, ఆ వీడియోను వెబ్ కెమెరా ద్వారా చూసిన తర్వాత ఎన్నికల కమిషన్ పైనుంచి ఆదేశం ఇస్తుంటే మనకు అర్థమవుతుంది అంటే ఎన్నికల CEO Mukesh Kumar Meena కూడా అట్లాగే ఉన్నాడని అర్థమవుతుంది మనకు. అంటే మీనా గారికి తెలియదా? మరి మళ్ళీ పైనుంచి సిట్ అధికారి వచ్చి ఇవన్నీ తెలుసుకొని చేస్తే అప్పుడు కంప్లైంట్ చేసినాము, ఇదివరకే వాళ్ళు ఒప్పుకున్నారని చెప్పి అప్పుడు ఆ నివేదిక పంపారు. అంటే ఇక్కడ పై తలకాయలు తలలో బుర్ర మట్టిలో మట్టి ఉందని మనకు అర్థమవుతుంది. ఏమున్నది అంటే అధికార పార్టీ కొమ్ము కాశారు ఈ సంఘటనలో. మిగతా సంఘటనలో ఒక్కోసారి ప్రతిపక్ష పార్టీ కూడా కొమ్ము కాయొచ్చు. కానీ వైఫల్యం ఎక్కడ కనపడుతుంది అంటే ఎన్నికల CEO election ఆఫీసర్గా ఉన్న ముఖేష్ కుమార్ మీనా, చీఫ్ సెక్రటరీగా ఉన్న జవహర్ రెడ్డి, అట్లానే ఇటు పక్కన మనకు చీఫ్ సెక్రటరీ మన ఐజీ ఉన్న వీళ్ళందరూ కూడా బాధ్యత వహించాలి. అందుకనే ఇవాళ ఎన్నికల కౌంటింగ్ తర్వాత, యాక్చువల్గా పోలింగ్ తర్వాత విధ్వంసం 2 రోజులు జరిగింది. కౌంటింగ్ తర్వాత మళ్ళీ విధ్వంసం జరిగే అవకాశం ఉందని ఇప్పటికే 15 రోజులు కౌంటింగ్ తర్వాత 15 రోజులు కేంద్ర బలగాలను కొనసాగించాలని చెప్పి ఎన్నికల కమిషన్ నిర్ణయించింది. దానిలో భాగంగా ఈ పై తలకాయలను మారిస్తే తప్ప, పై అధికారులను మారిస్తే తప్ప సజావుగా పోలింగ్ జరగదు అని ఇప్పటికే ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం మనకు ఎన్నికల కమిషన్ నివేదించింది, ఒక ఫిర్యాదు చేసింది. దాన్ని అనుసరించి ఈ పై తలకాయలను మార్చడం, ఎన్నికల హింసలో భాగంగా కౌంటింగ్ తర్వాత మరి హింస జరగకుండా, ముఖ్యంగా కౌంటింగ్లో ఒక ఈవీఎంల ద్వారా ఒక కొత్త విషయం ఏంటంటే, గతంలో బ్యాలెట్ బాక్స్ అయితే అన్ని డ్రమ్ములు వేసి కలిపేవారు బ్యాలెట్ పేపర్స్ అయితే. ఇప్పుడు అట్లా లేదు. ఏ పోలింగ్ బూత్కు ఆ పోలింగ్ బూత్ను ఒకేసారి ఎన్నికల ఫలితాలు ప్రకటిస్తారు. పోలింగ్ బూత్లో మహా అయితే 1000, 1200, 1500, మ్యాక్సిమం 1500 కంటే ఎక్కువ ఓట్లు ఉండవు. అటువంటి అప్పుడు ఈ 1500 ఓట్లలో ఎవరికి ఎక్కువ పడ్డాయి, ఎవరికి తక్కువ పడ్డాయి అని తెలిసే అవకాశం ఉంది పోలింగ్ బూత్ నెంబరు, అట్లాగే ఆ ప్రాంతాన్ని బట్టి. అప్పుడు రాజకీయ కక్షలు తెలుసుకోవడానికి మరిన్ని దాడులు జరిగే అవకాశం ఉంది కనుక వీళ్ళు మాకు వేశారు, వీళ్ళు మాకు వేయలేదు అని చెప్పి దాని మీద పూర్తిగా ముందస్తు జాగ్రత్త చర్య తీసుకోవాలి. ముఖ్యంగా కౌంటింగ్ సజావు జరపడానికి మూడంచెల భద్రతని మరింత పటిష్టం చేయాలి. ఎందుకంటే తిరుపతి సంఘటన చూసిన తర్వాత మూడంచెల భద్రత ఉన్న చోట కూడా ఈ పని చేస్తున్నారు కనుక దాన్ని చేయాలి. దాంతోపాటు ఇంకా చేయాల్సిన పని ఏంటంటే పోలింగ్ తర్వాత, కౌంటింగ్ తర్వాత ఆయా ప్రాంత సున్నితమైన ప్రాంతాలలో పెద్ద ఎత్తున పోలీసు బలగాలను మోహరించాలి. సామాన్య ప్రజలు దాడులకు పాల్పడకుండా, సామాన్య ప్రజలపై దాడులకు పాల్పడకుండా చేయాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్దే. ఎన్నికల నిబంధనావళి ప్రకారం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ 6 జూన్ దాకా అమల్లో ఉంటుంది. కానీ 6 జూన్ తర్వాత కూడా దీన్ని కొనసాగించి రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్దే అని మనకు అర్థమవుతుంది.